సరిగ్గా ఓ నెల రోజుల క్రితం సుమిత్ర రక్తం కక్కుకుంటూ కుప్పకూలిపోయిన ఆ రోజు. అప్పుడందరూ అనుకున్నారు సాధారణ సమస్యే అయ్యుంటుంది అని. కాని ఈరోజు డాక్టర్ చెప్పిన ఒక్క మాట కార్తీక్ జీవితాన్ని తలకిందులు చేసింది. ఈరోజు కార్తీక దీపం 2 ఎపిసోడ్ పూర్తిగా భావోద్వేగాల తుఫానుగా మారిపోయింది. సుమిత్రకు ఆరోగ్యం బాలేదన్న విషయం గుర్తొచ్చి దీప మౌనంగా కుమిలిపోతుంటుంది. అదే సమయంలో కార్తీక్ వచ్చి, అత్తయ్య, మావయ్య కనిపించడం లేదు, రిపోర్ట్స్ వస్తాయని మావయ్య మెసేజ్ చేశాడు అంటూ దీపతో చెప్తాడు. నిన్నటివరకు నాన్నకోసం తిరగడంతో నాలో ఉన్న భయం నాకు తెలియలేదని, కాని ఇప్పుడు అత్తను ఫేస్ చేయాలంటేనే భయంగా ఉందని కార్తీక్ మనసు విప్పుతాడు. మావయ్య బయటకు గంభీరంగా కనిపిస్తాడు. కాని అత్త కాలివేళ్లలో ముల్లుగుచ్చుకున్నా చిన్నపిల్లాడిలా ఏడుస్తాడు అంటూ కార్తీక్ చెప్పే మాటలు దీప హృదయాన్ని తాకుతాయి. అమ్మకేం కాదు బావా అంటూ ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తుంది దీప. అప్పుడే దశరథ అక్కడికి వచ్చి, కార్తీక్, కారు తీసుకురా, ఆస్పత్రికి వెళ్దాం అంటూ చెప్పేస్తాడు. ఒంటరిగా వెళ్లాలనుకున్నా తోడు ఒకరుంటే బాగుంటుందని కార్తీక్ను వెంట తీసుకెళ్తాడు. వాళ్లు ఆస్పత్రికి బయల్దేరిన వెంటనే ఇంట్లో తులసి చెట్టు దగ్గర దీపం ఆరిపోతుంది. అది చూసిన దీపగుండె ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. ఏమిటిది? ఏదో చెడు జరగబోతోందా అంటూ భయంతో నిలిచిపోతుంది. ఆస్పత్రిలో దశరథ ముఖంలో టెన్షన్ స్పష్టంగా కనిపిస్తుంది. ఏం కాదు మావయ్యా, స్పెషల్ డాక్టర్ కదా అంటూ కార్తీక్ ధైర్యం చెప్తాడు. కాని దశరథ మనసులో భయం మాత్రం చచ్చిపోదు. డాక్టర్ గదిలోకి వెళ్ళగానే, నా భార్యకు ఏం లేదు కదా డాక్టర్ అని దశరథ అడిగే ప్రశ్నలో అతని ప్రాణాలన్నీ దాగున్నాయి. డాక్టర్ మాత్రం ముందు వాటర్ తాగమంటూ బీపీ చెక్ చేయమని చెప్పి దశరథను బయటకు పంపిస్తుంది. అక్కడే కార్తీక్ను ఒంటరిగా ఉంచిన డాక్టర్ చాలా నెమ్మదిగా మాట్లాడుతుంది. నీకు అత్తంటే ఎంతిష్టం అని ప్రశ్న వేస్తుంది. కార్తీక్ కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. నాకది అత్తకాదు డాక్టర్, అమ్మతో సమానం అని చెప్తాడు. అప్పుడు డాక్టర్ చెప్పిన మాట, కార్తీక్, ఈ నిజం దశరథ తట్టుకోలేడు, అందుకే నీకు చెప్తున్నాను. సుమిత్రగారికి బ్లడ్ క్యాన్సరుంది. అంతే, కార్తీక్ ప్రపంచమే ఆగిపోయింది. కళ్లముందు చీకట్లు కమ్ముకుంటాయి. శరీరం వణికిపోతుంది. గురువు చెప్పిన అరిష్టం, శివనారాయణ హెచ్చరికలు అన్నీ ఒక్కసారిగా గుర్తుకొస్తాయి. అన్నీ నిజమవుతున్నాయా అంటూ లోపలే కూలిపోతాడు. డాక్టర్ చెప్తుంది, ఇంకా కొన్ని అడ్వాన్స్ టెస్టులు చెయ్యాలి, 2 రోజులు సమయం కావాలి. ఇప్పుడు ట్రీట్మెంట్ చేయగలిగే స్టేజ్లోనే ఉంది. కాని ఆలస్యం చేస్తే ప్రాణాలకే ముప్పు.
జబ్బు కంటే భయం మనిషిని త్వరగా చంపేస్తుంది అని డాక్టర్ చెప్పే మాట కార్తీక్ గుండెను పిండేస్తుంది. ఈ నిజాన్ని ఆమె ఎలా తీసుకుంటుందో అదే అసలు సమస్య అంటుంది డాక్టర్. కార్తీక్ కళ్లలో నీళ్లు తిరుగుతాయి. డాక్టర్, మా అత్తను ఎలా అయినా కాపాడాలి, ఏం చెయ్యాలో చెప్పండి అంటూ వేడుకుంటాడు. అప్పుడే బయటనుంచి దశరథ లోపలికి వస్తాడు. కార్తీక్ ఏడుస్తున్న ముఖం చూసి భయంతో అడుగుతాడు. కార్తీక్, ఎందుకేడుస్తున్నావ్? ఏమైంది? డాక్టర్ మాట దాటేసి అన్నీ కార్తీక్ చెప్తాడు అంటుంది. ఇప్పుడు అసలు ప్రశ్న, ఈ నిజాన్ని దశరథ ఎలా తట్టుకుంటాడు? దీపకు ఈ విషయం ఎలా తెలుస్తుంది? సుమిత్రకు నిజం ఎప్పుడు చెప్తారు? రాబోయే ఎపిసోడ్ ఇంకా ఎక్కువ గుండెల్ని పిండబోతోంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎమోషనల్ ఎపిసోడ్ వివరాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.